అబ్బా రావు గారు పంపండి, నేను చూసుకుంటా కదా, పంపండి. రే కుర్చీ తీసుకునిరా. రామ్మా. అక్కడేరా. బాగున్నావమ్మా? ఏదైనా నువ్వు మా ఊరు రావడం చాలా పెద్ద విషయం అమ్మా. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎంతైనా మినిస్టర్ కూతురివి, ఇంత సింపుల్గా ఉండడం నేనెప్పుడూ చూడలేదు. <laughs> మావాడు ఉన్నాడు, నీతో పాటే చదువుకున్నాడుగా. ఆడు ఏ అమెరికా యూరోప్ వెళ్ళమంటే వినడు, ఈ ఊరినే పట్టుకొని ఏలాడతా ఉంటాడు. కాస్త నువ్వన్నా చెప్పమ్మా వాడికి. ఈ రోజుల్లో తల్లిదండ్రుల మాటల కంటే <laughs> గర్ల్ ఫ్రెండ్ మాటలే ఎక్కువ వింటున్నారు. ఒరే శంకరో, ఇంకో బోండం పట్టుకొని రారా. చలికాలంలో కూడా వేడెక్కువైపోతుంది ఈ మధ్యన.
అంకుల్, మీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి.
చెప్పమ్మా, నీకేమన్నా ఫోటోగ్రఫీకి మంచి హెల్ప్ కావాలా? అన్నట్టు మావాడు ఊరంతా చూపించాడా అమ్మా?
హా, చూపెట్టాడు అంకుల్. అంకుల్, గీ ఊర్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంకుల్. మీరు తలుచుకుంటే వాటిలో కొన్నైనా చాలా ఈజీగా సాల్వ్ చేయొచ్చు.
ప్రాబ్లమ్సా అమ్మా? ప్రాబ్లమ్స్ వస్తుంటే పోతుంటాయి. మట్టికి దగ్గరగా బ్రతికే గట్టి మనుషులమ్మా వీళ్ళంతాను. వీళ్ళ గుండెకి చాలా ధైర్యం ఎక్కువ. వీళ్ళకి ఏ సమస్యలు వచ్చినా తట్టుకుంటారు. అన్నట్టు నువ్వేదో చెప్తున్నావు, ఏంటమ్మా? రేయ్, పాపకి ఇంకో బోండం కొట్టేవరా.
పర్లేదు అంకుల్. అన్నా నో thanks. Uncle, చదువుకోవడానికి పిల్లలకి స్కూల్ లేదు అంకుల్. మీరు జరా స్కూల్ని రెనోవేట్ చేస్తే బాగుంటుంది అంకుల్. అంటే పిల్లలు కదా, వాళ్ళ గుండె ధైర్యం ఏడుంటుంది.
ఎంతైనా నీకు మీ నాన్నగారి పోలికలు ఎక్కువేనమ్మా. ఉండాలి, ఇలానే ఉండాలి. అంతెందుకు, నేను కూడా ఇలానే ఆలోచించి స్కూల్ కట్టించాను. కాస్త పెద్దదంతే. ఆ స్కూల్లో సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ సిలబస్లు కూడా చెప్పించాలని ప్లాన్ చేస్తున్నా. కాకపోతే పక్కనున్న టౌన్లో నువ్వెలా ఈ ఊరు గురించి ఆలోచిస్తున్నావో, నేను కూడా ఈ ఊరికి చుట్టుపక్కల ఉన్న 10 మండలాల గురించి ఆలోచిస్తున్నా.
మీరన్నది కూడా కరెక్ట్ అంకుల్, నేను కాదనట్లే. కానీ ఆ స్కూల్స్లో చదువుకునే అంత స్తోమత లేదు అంకుల్. అట్లీస్ట్ వాళ్ళని ఈ ఊర్లో అయినా చదువుకొనివ్వండి.
ఏటేటి చదువుకోవద్దని నేనెక్కడ ఆపుతున్నానమ్మా వాళ్ళని? చక్కగా చదువుకోవడానికి మన సర్కారు బళ్ళు ఉచిత విద్య కూడా ఇస్తున్నారు. కాకపోతే ఈ ఊరికి కాస్త దూరం అంతే, వాళ్ళు వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారు. కానీ పోయినసారి ప్రభుత్వం మారాక అన్నీ సక్రమంగానే జరుగుతున్నాయి.
కానీ అవేవి మన ఊర్లో జరగట్లేదు కదా అంకుల్.
చూడమ్మా, నీ పేరు?
పార్వతి.
పార్వతి, ప్రాబ్లమ్స్ అన్ని చోట్ల ఉంటాయి, ఒక్కొక్కటిగా సాల్వ్ అవుతూ ఉంటాయి. మనం చేయవలసిందల్లా వాటికి టైం ఇవ్వడం అంతే.
అంకుల్, మీరు ఆ స్కూల్ని క్యాస్ట్ పేరుతో గోడలు పెట్టి మూయించేసిన విషయం నాకు తెలుసు. దానికంటూ మీ పర్సనల్ కారణాలు ఉండొచ్చు, కానీ అదంతా ఒకప్పుడు. ఇప్పుడు అలా లేదు, అన్నీ మారుతున్నాయి. అలాగే ఊరిని మార్చే బాధ్యత కూడా మీ మీదే ఉంది.
ఎవరు? ఆ జానకం చెప్పిందా? దానికి నేనంటే అస్సలు పడదు. చెత్త మాటలు, చెత్త చేతలు. <laughs> చూడమ్మా, నువ్వు మా ఊరికొచ్చిన అతిథివి, అంతకు మించి మంచి ఫోటోగ్రాఫర్వి. నువ్వు ఈ ఊర్లో మంచి మంచి సీనరీలు, ఫోటోలు తీసుకో. నువ్వు అన్నింటినీ ప్రశాంతంగా చూడు. నువ్వు అనుకున్న ప్రాబ్లమ్స్ అన్నీ చిన్నగా కనబడతాయి. అనవసరంగా బుర్రలోని అన్నీ పెట్టుకుని బుర్రపాడు చేసుకోక. సమయం వచ్చినప్పుడు నేనే అన్ని సమస్యలకి పరిష్కారం ఆలోచిస్తాను.
అర్థమైంది అంకుల్. నాకు ఏదైనా అవసరం ఉంటే మిమ్మల్ని అడుగుతాను. Thank you.
సరేనమ్మా, నీకు వీలు కుదిరినప్పుడు మా ఇంటికి భోజనానికి రావాలి.
ఓకే అంకుల్, నేను వెళ్ళొస్తాను.